హాయ్ అండి అందరికీ, welcome to my channel Andhra village working. Krishna జిల్లా రెడ్డిగూడి గ్రామంలో కాయలైతే ఉన్నాయని చెప్పారండి. మాకు ఫోన్ వచ్చింది. సర్లే మనం బయలుదేరి వెళ్ళాము. వెళ్ళే దారిలో వాతావరణం అయితే చాలా బాగుంది. చుట్టూరు మామిడి తోటలో, పక్కన గుట్టలు, చాలా అయితే చాలా అందంగా ఉంది. పక్కా పల్లెటూరు లాగా ఉంది. సర్లేమని మేమైతే కాయలు చూడడానికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, కాయలు అయితే చూసాము. చూసే సైజ్ అయితే నెంబర్ వన్ సైజ్ ఉంది. అసలు మన ఏలూరు జిల్లాలో ఇలాంటి సైజ్ అయితే దొరకదు మనకి. ఎన్టీఆర్ జిల్లా అయితే మంచి సైజు ఉందండి, నెంబర్ వన్ సైజు. ఇక్కడ మొత్తం కలిపి ఎనిమిది వందలు అయితే కాయలు ఉన్నాయన్నారు. సర్లేమని చెప్పేసి కాయలు అయితే ఒక చోట వేసుకుని కాయలు అయితే ఒలిసాము. చూడండి, ఈ షెడ్లో పోసారు. ఇది రోడ్డు పక్కన అనమాట. కాయలు చాలామంది ఎత్తుకుపోతున్నారని చెప్పేసి షెడ్లో పోసి తాళం వేశారు. ఒలుపు అయితే స్టార్ట్ చేస్తామండి. సైజ్ అయితే నెంబర్ వన్ సైజ్ వస్తుంది. ఇక్కడ అందరూ మమ్మల్ని వింతగా చూస్తున్నారనమాట. ఇలా కాయలు ఒలుస్తారా, పొలగ ఎంత పడింది, ఏంటి, మాకైతే ఒలవరు, కాయ ఎంత తీసుకుంటున్నారు, ఎంత ఒలుస్తున్నారు, ఎంతకన్నారు అని ప్రశ్న మీద ప్రశ్న చాలామంది అడిగారండి. సర్లేమని చెప్పేసి ఒలుపు అయితే స్టార్ట్ చేస్తాం. ఈ తమ్ముడైతే కాయలు షెడ్లో నుంచి పొలుగుల దగ్గరికి అయితే వేస్తున్నాడు. చూడండి, ఆల్రెడీ ఒక పెద్ద ఆయన వచ్చి అడిగి వెళ్తున్నాడు. కాయలు అయితే నెంబర్ వన్ సైజు ఉన్నాయండి. సర్లేమని చెప్పేసి బాగా ఎండ, ఫ్యాన్ కూడా వేసారు షెడ్లో. ఈ ఫ్యాన్ కింద కూర్చున్నాం అనమాట. కూర్చున్న తర్వాత మన తమ్ముడే అయితే కాయలు అయితే పొలుగు దగ్గరికి అయితే వేస్తూ ఉన్నాడు. చేసిన తర్వాత సర్లే తమ్ముడు, ఎన్టీఆర్ జిల్లా వాటర్ తాగాలని ఉంది, కొంచెం వాటర్ బాటిల్ తెచ్చిపెట్టి తమ్ముడు అంటే మామూలుగా షాప్కి వెళ్ళి వాటర్ బాటిల్ కొనుక్కొచ్చాడు. నేనేం అడిగింది ఎన్టీఆర్ జిల్లా నీళ్ళు అడిగితే మనోడు వాటర్ బాటిల్ కొనుక్కొచ్చాడు. సర్లేమని తాగేసి అయితే ఒలుపు అయితే స్టార్ట్ చేసాము. భయంకర ఎండ అనమాట. ఈ కాయ అయితే మనకు వచ్చి ఇక్కడికి ఇక్కడికి వచ్చి తీసుకున్నాం కాబట్టి పంతొమ్మిది రూపాయలు అయితే తీసుకున్నామండి. పంతొమ్మిది రూపాయలకి బేరం ఆడి తీసుకున్నాము. రైతు అయితే ఇరవై రెండు రూపాయలు ఉందిగా అన్నాడు. లేదండి మేము చాలా దూరం వచ్చామని చేతి మీద అమ్ముకుంటామని చెప్పేసి పంతొమ్మిది రూపాయలకి అయితే ఈ కాయలు అయితే బేరం చేసి తీసుకున్నాము. ఈ కాయలు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి మనం ఆటో వేసుకొచ్చామండి. ఆ ఆటో మీద వేసుకుని కాయలు ఇంటికి అయితే తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టుకుని ఎవరైనా పార్టీకి కానీ ఏలూరుకి కానీ వేయాలన్నమాట. ఈ కాయలు ఒలిచిన తర్వాత మాకైతే ఎనిమిది వందల కాయలకి కరెక్ట్గా నలభై కాయలు అయితే చిన్న పిక్కలు అయితే వచ్చినాయండి. ఆ పిక్కలు తీసేసిన తర్వాత మొత్తం సైజ్ అనండి, మీడియం అనేది లేదు, చిన్న పిక్క సైజు కాయ అనమాట. నలభై కాయలు అయితే వచ్చినాయి. ఆ కాయలు అయితే ఒలిచేసి లోడ్ చేసేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోవాలి. చాలా లేట్ అయిపోయింది, భోజనం కూడా తెచ్చుకోలేదనమాట. సర్లే ఇక్కడ ఉంటాయని చెప్పేసి కాయ చూసారా ఎంత సైజు ఉందో, నెంబర్ వన్ సైజు. ఎండకే పగిలిపోద్దని చెప్పేసి షెడ్లో పోసాము. ఆటో కోసం ఆటో తీసుకొచ్చి వేసేయాలన్నమాట. చూడండి, మొత్తం పెద్ద సైజు కాయే, మీడియం చాలా తక్కువ అండి, చిన్న సైజు కాయ అయితే ఉందన్నమాట. ఇవన్నీ గ్రేడింగ్ చేసి ఆటోలో బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాము. చూడండి, లొకేషన్ అయితే భలే కనిపించింది నాకు. పక్కా పల్లెటూరు అనమాట. ఇటు ఇటు ఎక్కువ సైడ్ కొండలే ఉన్నాయి బాగా. నాకైతే ఈ విలేజ్ బాగా నచ్చింది. ఎందుకంటే మన జిల్లాలో లేనిది పక్క జిల్లాలో ఉందంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఎక్కువగా ఇటు లొకేషన్ అయితే చాలా బాగున్నాయి. ఆ కొండల మయ్యాన్ని చూస్తుంటే ఆ మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.